Hi viewers, Telangana ప్రభుత్వం అనగానే 2014 నుంచి ఒక్కసారి మీరు తిరగేస్తా పోతా ఉంటే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత పాలకులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గవర్నమెంట్లో ఆనాడు ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న పిఏలు, వాళ్ళు వీళ్ళు చేసినటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడతా ఉంది. పోలీసులు ఫోన్ ట్యాపింగ్ ఆల్రెడీ వ్యవహారం నడుస్తుందా? ఇదిగో ఇప్పుడు హరీష్ రావు దగ్గర గతంలో పిఏగా చేశాడు నరేష్ అని అతను, అతనితో పాటు మరో ముగ్గురు కలిపి Chief Minister Relief Fund CMRF ఆ చెక్కులు గోల్మాల్ చేసి వాళ్ళు వాడేసుకోవటం కావచ్చు, లేదన్నప్పుడు వేరే వాళ్ళకి వస్తే ఆ డబ్బులు వీళ్ళు తీసుకోవడం మొత్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా చెందినటువంటి రవి నాయక్ జూబ్లీహిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేస్తాడు అతని దగ్గర ఉన్న ప్రూఫ్లతో. విచారణ చేస్తున్న మూమెంట్లో నిజం చెప్పి తెలిసి ఈ నరేష్తో పాటు, అంటే హరీష్ రావు పిఏ నరేష్తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. అంటే మీరు చూడండి, ఇంకా తెలంగాణ పేరు చెప్పి అదేమంటే తెలంగాణ ఆత్మ గౌరవం అంటూ అధికారంలో ఉండి 10 ఏళ్ళు తెలంగాణ ప్రజలకు ఏం చేశారా అంటే కనిపిస్తుంది తక్కువ. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు తిన్నది ఎక్కువ అన్నది ఇది కనిపిస్తా. అధికారంలో ఉన్నటువంటి మంత్రులు, అధికారులు వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపించి వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చిన్న చితక వాళ్ళు కూడా మోసం చేసుకుంటారు, లేదన్నప్పుడు డబ్బును కాజేయటాలు ఇవన్నీ చేశారంటే అసలు తెలంగాణ ప్రజల సొమ్ము ఎట్ట పడితే అట్ట తిన్నట్ట కదా అవతల వాళ్ళు. దేవుడా, ఇంకెన్ని బయట పడితే చూద్దాం. ప్రజెంట్ అయితే హరీష్ రావు దగ్గర పిఏ గతంలో చేసినటువంటి నరేష్, అతనితో పాటు ముగ్గురు, మొత్తం నలుగురిని అదుపులోకి తీసుకున్నారు జూబ్లీహిల్స్ పోలీసులు. ఏంద్రే అంటే సిఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించేసి గోల్మాల్ చేశారు, దుర్వినియోగం చేశారు, వాళ్ళ స్వార్థానికి స్వలాభానికి వాడేసుకున్నారు.